మీ ఫేస్‌లో బాగా ఉట్టిపడేది మీ కళ్ళు.
ఓహ్!
చాలా బాగా ఎక్స్‌ప్రెస్ చేస్తున్నాయి మీ కళ్ళు. యాస్ ఎ డాన్సర్‌గా <chuckles> మేబీ అక్కడి నుంచే రావాలేమో ఎక్స్‌ప్రెషను.
ఓకే. మేబీ. కావచ్చు. అదే ప్లస్ అయింది ఆన్ స్టేజ్.
ఆహా! రైట్.
నాకు మిస్ ఏపీ జర్నీకి కూడా ప్లస్ అయిందదే.
హ్మ్.
రిథమ్ తెలుసు. మ్యూజిక్ ప్లే అవుతుంటే నడవడం తెలుసు. బీట్ తెలుసు కదా!
హ్మ్. హ్మ్.
నేనదొక్కటే నమ్మాను. మేబీ అదొక్కటే ప్లస్ అయింది.
హ్మ్. హుహు.
అండ్ వాక్చాతుర్యం అంటారా?
రైట్.
చిన్నప్పటి నుంచే మాట్లాడే క్యాలిబర్ ఉంది. బాగా మాట్లాడగలను అని.
అవును.
ఏదో ఇప్పుడు చెప్పి వద్దొద్దు నన్ను ఇప్పుడు యాంకర్‌ని చేసేసి.
<laughs>
లేదు.
రైట్. రైట్. ఈ పాయింట్‌కొస్తే మరి ఇప్పుడు వరకు డాన్సర్ యాస్ ఎ కొరియోగ్రాఫర్‌గా ఇప్పుడు మిస్ ఆంధ్ర.
నాకు చాలా ఆ!
మిస్ ఆంధ్ర తర్వాత అగైన్ ఓకే.
హ్మ్. మిస్ డీవా 2023. యాహ్!
2023 ఈ ఇయర్ గూడా ఏమైనా పోటీ చేస్తున్నారా 24లో?
యాహ్! 23లోనే మిస్ ఇండియాకి వెళ్ళడానికి కూడా ఆపర్చునిటీ వచ్చింది.
Okay.
But I were like అంటే ఇదే దాంట్లో అదేదో మరీ ఎక్కువ బలమైపోయింది నాకు ఈ ఇయర్‌లో 2023. I think కొంచెం దాన్ని నెక్స్ట్ ఇయర్‌కి ఆపుదాం.
గ్యాప్ తీసుకుందాం.
And I will have to learn few more techniques. ఇంకొంచెం ఏదైనా ఇప్పుడు ఒకటే పెర్ఫార్మ్ చేసి మళ్ళీ అక్కడికెళ్తే నాకే దాంట్లో తెలియకపోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే I am doing something new అనేది ఉండకపోవచ్చు. I have to learn something అనిపించింది.
హ్మ్. హ్మ్.
సో, I just ఆ టైంలో ఆపాను, వెళ్ళలేదు.
హ్మ్.
మేబీ ఈ ఇయర్ చెప్పలేం.
<laughs>
అది మర్చిపోతానని కూడా నాకు తెలీదు.
<chuckles>
గుర్తుండి ఆ టైంకి నేను I mean దాని పట్ల నాకు దారి ఉంది అంటే I will go.
ఫోకస్ చేస్తే గనక you will go.
Yeah!
Right. Then afterwards TV shows కొద్దిగా పక్కన పెడితే what about movies అండి?
ఆ! మూవీస్ కూడా చాలా సక్సెస్‌ఫుల్‌గా జరిగాయి.
హ్మ్.
యూనియన్‌లో ఎలాంటి పేరొచ్చింది అంటే
సో, ఎప్పుడు స్టార్ట్ చేసారు మూవీస్‌కి? అసలు ఎక్కడి నుంచి కాలొచ్చింది మీకు?
మూవీస్‌కి ఇన్ the beginning ఒక మాస్టర్ దగ్గర వర్క్ చేశాను. ఆ మాస్టర్ మాస్టర్ అవ్వకముందు we used to be colleagues.
హ్మ్. Okay.
So, colleagues అయిన తర్వాత ఆ ర్యాపో ఎప్పుడు ఉండేది. We were very nice friends. ఆ మాస్టర్ మాస్టర్ అయిన తర్వాత అనుకోకుండా ఒక సాంగ్ చేశాము. దానికి బాగా నేమొచ్చింది.
హ్మ్.
ఆ నేమొచ్చిన తర్వాత we worked for few కొన్ని సపోర్ట్ చేశాను.
హ్మ్.
చేసిన తర్వాత అందరి జర్నీస్ అన్ని వేస్ ఎప్పుడు కనెక్టివిటీ బావుండదు. సమ్‌టైమ్స్ మనం మెంటలీ సట్కాయించొచ్చు. సమ్‌టైమ్స్ ఏదన్నా అమ్మాయిల పర్సెప్షన్ ఒకలా ఉంటుంది. అబ్బాయిల పర్సెప్షన్ ఒకలా ఉంటుంది.
రైట్.
ఆ డిస్టర్బెన్సెస్ ఉంటాయి.
రైట్. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా somehow we parted our ways కొంచెం అలా.
ఓకే.
అదయిపోయింది. స్టార్టింగ్‌లో అయితే అక్కడే వర్క్ చేస్తూ ఉన్నాను. అంటే 1, 2 సాంగ్స్ సపోర్టింగ్‌గా చేశాను. తర్వాత శేఖర్ మాస్టర్ 'ఢీ' తర్వాత శేఖర్ మాస్టర్ దగ్గర అసిస్టెంట్‌గా చేశాననమాట.
ఓకే. ఎన్ని ఇయర్స్ చేసుంటారు?
'మైండ్ బ్లాక్' సాంగ్ మహేష్ బాబు గారిది.
ఓహ్! ఓహ్! మహేష్ బాబు గారితో.
ఆ! సో, సమ్ అలా స్పెషల్ నంబర్స్ ఏవో కొన్ని రిక్వైర్మెంట్స్ ఉండంగానే.
హ్మ్. రైట్. రైట్. హ్మ్. హ్మ్.
తర్వాత 'భోలా శంకర్' టైటిల్ సాంగ్ శేఖర్ మాస్టర్ దగ్గర వర్క్ చేశాను.
హ్మ్.
అండ్ then Johnny master దగ్గర వర్క్ చేశాను అసిస్టెంట్‌గానే.
హ్మ్.
కార్తికేయ గారి 90 ఎంఎల్ మూవీ. సో, తర్వాత గణేష్ మాస్టర్ దగ్గర సాంగ్, భాను మాస్టర్ దగ్గర ఒక సాంగ్ అలా.
హ్మ్. హ్మ్.
అయితే నేను అనుకున్నంత లైఫ్ యాస్ అన్ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్‌గా కూడా నాకు రాలేదు.
హ్మ్.
I imagine myself as ఒకటే మాస్టర్ దగ్గర like I have seen few assistant choreographers. So, అలా నాకు రాలేదు.
ఎప్పుడో అడిషనల్ రిక్వైర్మెంట్ ఉంటే వెళ్ళాను నేను. బట్ స్టిల్ అది కూడా నాకు ప్లస్సే అంతే.
ప్లస్ అయింది.
నేను అదే తీసుకుంటాను చెప్తున్నా కదా!
<chuckles>
సో, పక్క యాక్చువల్ ఫ్యాక్ట్ మాట్లాడాలి అంటే అంత కంటిన్యూయస్‌గా వర్క్ అయితే ఒకటే మాస్టర్ దగ్గర ఎప్పుడూ రాలేదు.
హ్మ్.
ఒక మాస్టర్ దగ్గర ఒకసారి వచ్చింది. దాని పేరు కొద్ది రోజులు ఉండింది. బావుంది మంచిగా. ఓహ్! శ్వేత బా చేసావు. సెలబ్రిటీస్‌కి నేను తెలియడం. దాని ద్వారా నేను బయట ఏదైనా వర్క్స్ అడిగినప్పుడు అక్కడున్న టెక్నీషియన్స్ ఎవరో ఒకరు ఉంటారు.
హ్మ్.
శ్వేత ఇలా నువ్వు మంచి కొరియోగ్రాఫర్ అమ్మా, మాకు సంగీత్ ఉంది చేస్తావా? నువ్వు మంచి కొరియోగ్రాఫర్ అమ్మా, మా పాపకి డాన్స్ నేర్పిస్తావా?
హ్మ్.
యూఎస్‌లో మా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఒక కొరియోగ్రాఫర్‌ని చూస్తున్నారు.
హ్మ్.
వాళ్ళ క్లాస్ చెప్తావా? ఇలా నా సర్కిల్ నేను బిల్డ్ చేసుకుంటూ నా వర్క్ చేసుకుంటూ వెళ్ళాను.
రైట్. ఇక్కడ మీ సర్కిల్‌ని గమనించి యాస్ ఎ అసిస్టెంట్‌గా తీసుకున్నారా? లేదంటే we have some ఏదైనా అదర్ క్వాలిటీస్ ఏమైనా ఉండాలంటారా? ఒక అసిస్టెంట్‌గా మిమ్మల్ని తీసుకోవాలంటే what you need to do?
Generally we have to be very out పర్ఫార్మింగ్‌గా ఉండాలి. స్ట్రాంగ్ కమాండ్ ఉండాలి.
హ్మ్.
అంటే అసిస్టెంట్‌గా ఉండాలంటే మెయిన్ చాలా ఓపిక ఉండాలి.
ఓకే.
ఒక మాస్టర్ ఎంత కష్టపడతారో అంతే ఈక్విలిబ్రియం అంటే అంతే బ్యాలెన్స్డ్ కష్టం అసిస్టెంట్‌కి కూడా ఉంటుంది.
హ్మ్.
మాస్టర్ ఒక వారం రోజులు డే అండ్ నైట్ నిద్రపోకుండా పాట మీద కూర్చున్నారు అంటే ఆయన ఐడియాస్‌ని రిసీవ్ చేసుకోవడానికి పక్కనే మేము కూడా కూర్చునే ఉంటాం.
హ్మ్.
సో, అంతే అలాగని చెప్పి మాస్టర్ దాని వెనకాల ఆల్రెడీ 1 ½ మంత్ నుంచి ఐడియాస్ ప్లాన్ చేసుకుంటూ ఉంటారు.
కష్టపడుతూ రైట్. రైట్. ఆ!
But once he has stepped into the shoes to take that song up, assistants కూడా ఆయనతో ఈక్వల్‌గా కూర్చొని ఉంటారు.
హ్మ్.
ఆయనతో ఈక్వల్‌గా కష్టపడతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆ ఓపిక చాలా ఉండాలి.
హ్మ్.
సో, ఇంకోటి ఏంటి అంటే ఈ పర్టిక్యులర్ బీజీఎం ఉంది. ఈ బీజీఎంకి మీరు సినిమాకొచ్చాక ఒక వెర్షన్ చూస్తారు.
హ్మ్.
దానికి వెనకాల మాస్టర్ 18, 19 వెర్షన్స్ కొరియోగ్రాఫ్ చేస్తారు.
హ్మ్. వాహ్! అబ్బా!
ఆ వెర్షన్స్ అన్నీ కూడా మేము గుర్తుపెట్టుకోవాలి.
ఆహా! అదో పెద్ద టాస్కే గదా!
అదే అసిస్టెంట్ టాస్క్ అన్నమాట.
వామ్మో!
ఒక అసిస్టెంట్ అవ్వాలి అంటే ఎవరికి ఎక్కువ like this a memory power, జ్ఞాపక శక్తి అండ్ క్విక్‌గా ఒక ఫార్మ్ చెప్పిన వెంటనే క్యాచ్ చేయగలగడం.
హ్మ్. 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 క్యాచ్ చేస్తారు. హ్మ్.
అండ్ లైక్ సేమ్ అంటే నిద్రాహారాలు లేకపోయినా కష్టపడేంత మెంటల్ స్ట్రెంగ్త్ ఉండాలి.
అంటే మీరు ప్రిపేర్ అవుతారా? As a hero or heroine వాళ్ళ బాడీ లాంగ్వేజ్‌ని బట్టి, వాళ్ళ గ్రిప్‌ని బట్టి మీరు కొరియోగ్రాఫ్ చేసుకుంటారా? లేదంటే మీరు కొరియోగ్రాఫ్ చేసిందే వాళ్ళు ఖచ్చితంగా డాన్స్ చేయాలంటారా?
ఆ! అవి కూడా ఉంటుంది. అలా ఉండదు.
హ్మ్. హ్మ్.
మేము హోమ్ వర్క్ ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్.
మేము ఇప్పుడు నేను కూడా ఒక మాస్టర్ పొజిషన్‌లో నేను చేస్తూ ఉన్నా కూడా నాకు తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
సో, మా హోమ్ వర్క్ చాలా ఉంటుంది దాని వెనకాల.
Okay.
We will study. ఇప్పుడు మీరున్నారు.
హ్మ్.
మీకు రేపొద్దున మేబీ రేపొద్దున మీరు అడగొచ్చు నన్ను.
హ్మ్. హ్మ్.
శ్వేత గారు ఇలా ఒక ఫ్రెండ్ సంగీత్ ఉంది. నాకు ఒక కొరియోగ్రఫీ మీరు చేయాలి.
హ్మ్.
లేకపోతే శ్వేత గారు నేను అనుకోకుండా ఒక టీవీ షోకి ఒక యాంకర్‌ని అయ్యాను. సో, నాకు మీరు కనెక్ట్ అయ్యారు కదా! ఆ షోలో. I want you to be my choreographer.
హ్మ్.
So, మీరు వస్తారా? If you are interested చేస్తారా? అని అడిగినప్పుడు I will have to study you obviously.
హ్మ్. హ్మ్. హ్మ్.
So, okay. తిను ఎప్పుడైనా డాన్స్ చేసారా?
హ్మ్. ఏదో ఒక సాంగ్ పెట్టి ఎయ్యమ్మా అంటారు.
ఇప్పుడు సోషల్ మీడియా వైస్ చూడాలి అంటే లేదు లేదు.
కొంపదీసి.
ఇప్పుడు ఈ సోషల్ మీడియా వరల్డ్ ఉంది కాబట్టి మీ సోషల్ మీడియా ఓపెన్ చేసి తిను ఎప్పుడైనా రీల్స్ చేశారా?
ఆ! ఓకే.
తినకి డాన్స్ ఎంతొచ్చు, రిథమ్ వచ్చా లేదా అని హోంవర్క్ చేసుకున్నాకే we step into the shoes.
ఓహ్! oh!
అలా ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో, ఖచ్చితంగా ఒక ఆర్టిస్ట్ గురించి మేము స్టడీ చేశాకే వాళ్ళ ముందుకెళ్ళి ఒకటి ప్రొడ్యూస్ చేస్తాం అన్నమాట.
హ్మ్.
ఒక ఫైనలైజ్డ్ వర్షన్ వాళ్ళ ముందు పెడతాం.
సో, ఎప్పుడైనా ఇట్లా ఓకే. బాడీ లాంగ్వేజ్ సెట్ చేసుకున్నారు. మీరు కూడా ఒక ఐడియా వచ్చేసింది. అబ్బా! ఎంత చెప్పినా రావట్లేదురా బాబు! ఎందుకొచ్చిందిరా బాబు! మార్చేద్దామా మాస్టరు అని అడిగిన దాఖలాలేమన్నా ఉన్నాయా?
ఆ! ఉంటాయి. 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 చాలా ఉంటాయి.
ఆ!
చాలా ఉంటాయి.
హ్మ్.
సో, అది కామన్ చెప్పలేం గదా!
కామన్. హ్మ్.
ఇప్పుడు కొన్ని సార్లు వాళ్ళు సినిమా షూటింగ్ స్ట్రెస్ ఎక్కువుంటుంది.
హ్మ్. హ్మ్.
మూవీలో వాళ్ళు ఒకటి కాదు, 2 కాదు గదా! వాళ్ళు కెమెరా వర్క్ కొత్తగా హీరో అయ్యారనుకుందాం. ఫర్ సమ్‌వన్ ఎవరో కొత్తగా హీరోయిన్ అయ్యారు. అయ్యాక అందంగా ఉంది అని తీసేసుకున్నారేమో మేబీ చెప్పలేం.
<chuckles>
డాన్స్ బాగా చేస్తుందని తీసుకున్నారు. She will have to obviously work on all her things. ప్రతి ఒక్క క్యాలిబర్ మీద తను వర్క్ చేయాలి. కొందరు నేచురల్ స్కిన్ టోన్‌లో అందంగా ఉంటారు.
అవును.
కొందరు మేకప్ వాళ్ళకి మేకప్ ఎయ్యక తప్పదు స్క్రీన్ పైన.
హ్మ్.
మేకప్‌లో బాగోకపోవచ్చు. She has to attend all those workshops మళ్ళీ.
హ్మ్.
సేమ్ వే అందరూ డాన్స్‌లో నిపుణులు అవ్వలేరు. నేను యాక్టింగ్‌లో వెంటనే అంత ఇమ్మీడియేట్‌గా ఇప్పుడు నన్ను ఇప్పుడు యాక్ట్ చేయమంటే, ఏడ్చేయమంటే నేను ఏడవలేకపోవచ్చు. నీకు వారం రోజులు ఇస్తానమ్మా కూర్చొని ఇన్‌స్టంట్‌గా ఏడు అంటే నేను ఏడవలేనేమో.
హ్మ్. హ్మ్.
అలా వాళ్ళకి ఇన్‌స్టంట్‌గా నీకు వారం రోజులు ప్రాక్టీస్ చేయిస్తానమ్మా డాన్స్ చెయ్యంటే వాళ్ళకి రాకపోవచ్చు. సో, ఆ హోంవర్క్ ఉంటుంది.
హ్మ్.
ఆ పని ఉంటుంది.
డెఫినెట్‌గా.
వాళ్ళకి రాదు.
ఆ! ఆ!
కొన్నిసార్లు మాస్టర్ అవ్వట్లేదు మార్చేద్దామా అని వాళ్ళని బాధ పెట్టలేము మనం.
<laughs> అవును. మళ్ళీ మీరు కొత్తగా.
వాళ్ళు కూడా మనల్ని అంతే ఇష్టంగా master ji, master ji, Swetha we can do this అని వాళ్ళు కూడా చాలా సరెండర్ అయ్యి ఉంటారు. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా నేర్చుకుంటా ఉంటారు.
హ్మ్. రైట్.
ఎంత వచ్చిన వ్యక్తి అయినా, ఎంత రాని వ్యక్తి అయినా ఆ పొజిషన్‌కెళ్ళాక చాలా గౌరవం ఇస్తారు వాళ్ళు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొందరు ఉంటారు maybe I don't want do this అనే వాళ్ళు కూడా ఉంటారు.
మొఖం మీద చెప్పేసేవాళ్ళు.
వాళ్ళని కూడా ఫేస్ చేస్తా. ఏంటిది అని చూసేవాళ్ళు కూడా ఉంటారు మమ్మల్ని.
<laughs> ఎక్స్‌ప్రెషన్ చాలు మీకు.
<laughs> లిటరలీ అవి చూసాం మేము. మేముండి బ్లాంక్ అర్థం కాదు.
ఆ! ఓకే. <chuckles>
సో, ఇప్పుడు మాస్టర్ కూడా ఇన్ హ్యాండ్ అన్ని చేతుల్లో కొరియోగ్రఫీ గుర్తుపెట్టుకోరు కదా!
రైట్.
ఒక బ్లాక్ ఉంది.
అవును.
ఇది హుక్ స్టెప్ అమ్మా, ఇది రీల్స్‌లో ఎళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య అదొకటుంది.
అవును గదా!
రీల్స్‌లో ఎళ్ళాలి అని. పెద్ద తలపైన ఒక బరువుంది.
ప్రమోషన్. <laughs> హ్మ్.
అందరి మాస్టర్స్‌కి ఉందది. పెద్ద మాస్టర్ నుంచి కొత్తగా వచ్చిన మాస్టర్ కూడా ఒక రెస్పాన్సిబిలిటీ.
ఓకే. ప్రతి సాంగ్‌కి హుక్ స్టెప్ is necessary అంటారా?
ఈ మధ్య.
హ్మ్.
ఒకప్పుడు ఏంటి మరి ప్రభుదేవ మాస్టర్ గారి ఒక ప్యాటర్న్ ఉండేది.
స్టైలు. అవును.
అది హుక్ స్టెప్‌లా ఉండేది.
అవును.
అలా. చిరంజీవి గారిది ఒక స్టైల్ ఉండింది. ఒక గ్రేస్.
హ్మ్. రైట్.
సో, అదొక ఇప్పుడు హుక్ స్టెప్స్ వచ్చాయి.
రైట్.
అలా.
సో, ఎందుకు నేనొక క్వెషన్ అడుగుతాను.
యాహ్!
ప్రతి డాన్స్ మాస్టర్‌కి why a female assistant choreographer అంటే ఏం చెప్తారు? Why not male assistant choreographer?
ఆ! no. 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 ఇద్దరు ఉంటారు.
హ్మ్.
Boy assistant and girl assistant ఉంటారు.
okay.
సో, మాకు యాస్ ఎన్ అసిస్టెంట్ మేము అక్కడ చేసేదేముంటుంది అంటే, మాస్టర్ విజన్ ఏదైతే ఉందో ఆయన స్క్రీన్ పైన కూర్చొని చూడాలి.
హ్మ్.
Because ఆయన స్క్రీన్ మీద మనం ఏం ప్రెజెంట్ చేయబోతున్నాం అనేది ఆయనకు ఒక మానిటర్ ఉంటాయి.
హ్మ్.
2, 3 మానిటర్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మాస్టర్ అక్కడ ఉండి ఓకే. ఇది కౌంట్ చెప్పి స్క్రీన్ మీద కరెక్ట్‌గా వర్కౌట్ అవుతుందా లేదా?
360 డిగ్రీస్ వర్క్ చేయాలి సినిమా అంటే. స్టేజ్ వచ్చేసరికల్లా ఇప్పుడు 'ఢీ'కి మేము వర్క్ చేసినప్పుడు గాని, ఒక స్టేజ్ పైన పెర్ఫార్మర్‌గా ఉన్నప్పుడు గాని, we'll only have our audience from this edge to this edge.
అవును.
అంటే పోనీ అట్‌లీస్ట్ ఇలా 180 డిగ్రీస్ అనుకుందాం.
అవును.
కానీ 360 డిగ్రీస్ కవర్ అప్ చేయాలి. ఇక్కడ నుంచి ఎవరో వస్తుంటారు, ఎవరో ఇలా ఇలా అనుకుంటూ వస్తారు. ఇది కంపోజ్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి. ఇవన్నీ మాస్టర్ ప్లాన్ చేసుకుంటారు. అక్కడ హీరో, హీరోయిన్ పొజిషన్‌లో ఏం చేయాలి అనేది మేము చేసి చూపిస్తూ ఉంటాం.
ఓకే.
అసిస్టెంట్స్ ఉండి. సో, ఫీమేల్ అసిస్టెంట్ ఉంటారు, మేల్ అసిస్టెంట్ ఉంటారు.
మేల్ అసిస్టెంట్ కూడా ఉంటారు.
అడిషనల్‌గా ఇంకొక 3, 4 మెంబర్స్‌ని కూడా కొన్నిసార్లు అసిస్టెంట్స్‌గా మేము హెల్ప్ తీసుకునే స్టేజెస్ ఉంటాయి.
రైట్. ఇప్పుడు లోకల్‌లో మీరు చేసేటప్పుడైతే okay. If you are in other countries మీకేమైనా ఇబ్బందులు తలెత్తడం గాని అలాంటివి ఏమన్నా ఉంటాయా?
హ్మ్. హ్మ్. ఉంటాయి. అంటే ఏమవుతుందంటే ఫీమేల్ అసిస్టెంట్ ఒక్కరే ఉండిపోతారు మాక్సిమం. బాయ్ అసిస్టెంట్ ఒకరుంటారు. మాస్టర్ ఒకరుంటారు. సో, ఇది కొన్నిసార్లు నేను భయపడి ఏడ్చిన డేస్ కూడా ఉన్నాయి.
అయ్యో!
ఏంటంటే మాస్టర్, బాయ్ అసిస్టెంట్‌కి ఒక రూమ్ ఇచ్చేస్తారు sometimes. If they are friends or they have the I mean freedom ఉంది.
okay. yeah! Yeah!
వాళ్ళు మంచి సరదాగా మనం ఉన్నాం.
అవును.
మాస్టర్ అది మాస్టర్ అని ఫ్రీగా మనం ఉన్నామంటే they can share the room sometimes. కొత్తగా బడ్డింగ్ మాస్టర్స్ ఉన్నప్పుడు. నాకు ఒక్కదానికి ఒక రూమ్ ఇచ్చేవారు. నేను లిటరల్‌గా మ్యాంగ్లూర్ వెళ్ళాను. అప్పుడు మంగళూరు. 1 వీక్ డే అంతా షూట్, నైట్ అంతా నో నిద్ర.
అయ్యే!
ఇంతే.
బిక్కు బిక్కు భయం భయంగా.
అది ఫస్ట్ టైమ్ నేను ఒక అమ్మాయి, నేను ఒక్కదాన్ని బయటికి వెళ్ళడం.
ఓహ్!
నాకు సోర్ ఐస్ వచ్చేసాయి.
హ్మ్.
నిద్ర లేదు. పొద్దున్నే ఎనర్జీ సరిపోవట్లేదు.
హ్మ్.
ఏంటి శ్వేత ఇలా చేస్తున్నావు అని మాస్టర్ అన్నారు. అప్పుడు అరిచిన డేస్ కూడా ఉన్నాయి.
హ్మ్.
అది నా టర్న్ ఓవర్ స్టేజ్. నేను ఏం చేయను, నాకు నిద్ర రావట్లేదు. మాకు ఒకటే రూమ్ ఉంటుంది.
హ్మ్.
అండ్ కొన్నిసార్లు ఏమవుతుంది, మాస్టర్ మీకు మీ అసిస్టెంట్స్‌కి ఒక రూమ్ ఇచ్చేస్తున్నాం ఓకేనా అనేస్తారు. అదేంటి అక్కడికెళ్ళాక అంటారు. లొకేషన్ దగ్గరికెళ్ళాక ఫస్ట్ డే షూట్ అయిపోయిన తర్వాత మాస్టర్ ఒకటే రూమ్ ఉంది.
ఓహ్!
అయ్యో! అమ్మాయి ఉంది కదండీ అని మాస్టర్ సడెన్‌గా మళ్ళీ అప్పుడు స్ట్రెస్. మేము ఇప్పుడు మాంటేజ్ డ్యూయెట్ సాంగ్స్‌కెళ్ళినప్పుడు మేము ముగ్గురం వెళ్తాం. Master, boy assistant, girl assistant. అప్పటికప్పుడు పాపం మళ్ళీ మాస్టర్ స్ట్రెస్ తీసుకొని ఆయన అప్పుడు అర్ధరాత్రి మేము ప్యాకప్ అయ్యి రూమ్‌కి ఏ 10కో వెళ్తాం.
హ్మ్.
అప్పుడు మళ్ళీ మేనేజ్మెంట్‌కి కాల్ చేసి, ఏవండీ అమ్మాయి ఉందండి. ఆమె ఎలా రెస్ట్ తీసుకుంటుంది మాతో పాటు.
హ్మ్.
తనకు కూడా ఒక ఇది ఉంటుంది. మాకు కూడా ఒకటి ఉంటుంది. అమ్మాయితో మీరు రూమ్ ఎలా ప్లాన్ చేశారంటే, అయ్యో! మాస్టర్ గారు మేము అలా అనుకోలేదండి. అనుకోకుండా పెట్టేసామని కొన్ని కాంట్రోవర్సీస్ అండ్ కొన్ని సిట్యుయేషన్స్ ఉంటాయి.
హ్మ్.
అప్పటికప్పుడు మళ్ళీ ఏదో రూమ్ మాట్లాడో, లేకపోతే ఒక ఫీమేల్ ఆర్టిస్ట్‌తో పాటు రూమ్ షేర్ చేసుకోవడము, లేదా మా రూమ్‌లోకి అనుకోకుండా ఎవరైనా కొత్తోరు కొందరు 3, 4 మెంబర్స్ వచ్చేసి యాడ్ అయిపోవడము.
<chuckles> హ్మ్.
మన ప్రైవసీ అనుకున్న స్టేజ్‌లో సడెన్‌గా వచ్చేసి అలా ఉంటాయి.
<chuckles> ఎవరో ఒకళ్ళు రావడం అట్లా. అదే చిన్న చిన్న రైట్.
హ్మ్.